నమస్తే సార్, నేను రవీంద్రనాథ్ అనంతపురం నుంచి మాట్లాడుతున్నా.
ఏం పేరండి?
రవీంద్రనాథ్ అండి.
రవీంద్రనాథ్, ఓకే. మీ సమస్య ఏంటో చెప్పండి.
అది కీళ్ళు వాపు వచ్చాయి, వేళ్ళు అన్ని కూడా గ్లాస్ పట్టుకోవడానికి కానీ ఏం కూడా కావట్లేదు మాకు.
ఓకే.
రవీంద్రనాథ్ గారు నమస్తే అండి.
మేడం నమస్తే మేడం.
ఎన్నేళ్ల నుంచి ఉంటుందండి ఈ లక్షణాలు?
దాదాపు 3 సంవత్సరాల నుంచి ఉన్నాయి మేడం.
ఓకే.
ఈ అలోపతి టాబ్లెట్స్ ఇవన్నీ చాలా ఆయింట్మెంట్లు మొత్తము మజిల్స్ ఆయిల్ ఇట్లాంటివన్నీ వాడాము.
రైట్.
కానీ ఇంతవరకు మాకేం తగ్గలేదు మేడం.
ఇందులో ఏంటంటే ఈ వ్యాధి లక్షణాలు మందులు వాడటంతోనే మాత్రం తగ్గదండి. కొన్ని రకాలైనటువంటి ఆహార నియమాలు పాటించాలి.
మేడం
అదేవిధంగా మీరు ఫిజికల్ యాక్టివిటీ అనేది కూడా బాగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది కేవలం ఎముకలను మాత్రమే ఇన్ఫెక్ట్ చేసేటువంటి వ్యాధి కాదు, ఎముకల్ని అనుసంధానంగా ఉన్నటువంటి చుట్టుపక్కల కండరాలు కానివ్వండి, టెండాన్స్ కానివ్వండి, వీటికి కూడా వాటికి ఇన్ఫెక్షన్ అంటే ఎఫెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వేళ్ళు స్టిఫ్గా అయిపోవటము, వంకర్లు పోవటము, ఇట్లాంటి రకరకాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో ట్రీట్మెంట్తో పాటుగా మీరు సహజంగా ఆయుర్వేద ప్రకారం ఏం చెప్తామంటే ఆమవాతం అంటే మనం తీసుకున్న ఆహారం కనుక సరిగ్గా పచనం కాలేదనుకోండి,
ఉన్నాయి మేడం.
ఓకే.
సో కొన్ని రకాలైనటువంటి టాక్సిన్స్ అనేవి తయారవుతాయి శరీరంలో. అంటే మీరు కాన్స్టిపేషన్ కూడా లేకుండా చూసుకోవాలన్నమాట. ఎప్పుడైతే కాన్స్టిపేషన్ లేకుండా ఉంటుందో అప్పుడు మలాలన్నీ కూడా, టాక్సిన్స్ అన్నీ కూడా శరీరంలో నుంచి బయటకు వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే క్రమం క్రమంగా ఈ వాత దోషాలు తగ్గటము, ఇది కఫ ప్లస్ వాత దోషాలు రెండు కలిపి ఉండటం వల్ల వచ్చేటువంటి వ్యాధి కాబట్టి మీరు రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రకంగా మీరు కొంతకాలం మందులు వాడుతూ ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకుంటూ కొన్ని రకాలైనటువంటి ఆహార నియమాలు ఇప్పుడు మనం ఈ డిస్కస్ చేస్తాము.
ఓకే, డిస్కస్ చేసుకుంటాం.
మీరు వినండి, చివరి దాకా చూడండి, మీకు అన్ని వివరంగా తెలుస్తాయి. అయితే సార్ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఇది ఆ జాయింట్ ఆకృతి అని.
ఎస్.
అట్లా ఇన్ఫ్లమేషన్ అంతా కూడా చేరటం వల్ల, అంటే ఫ్లూయిడ్స్ ఎక్కువ చేరటం వల్ల వాపు, స్వెల్లింగ్ అనేది వస్తుంది.
ఓకే.
సో స్వెల్లింగ్ రావటము, ఇక్కడ ఎక్కువ ఫ్లూయిడ్స్ చేరటం వల్ల కొంత ఇన్ఫ్లమేషన్ అనేది అక్కడ కొంచెం రకమైన ఫైటింగ్ లాంటివి జరుగుతాయి కాబట్టి కొంత ఇన్ఫ్లమేషన్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
దానివల్ల ఏంటంటే ఒత్తిడి అనేది పెరుగుతుంది. అక్కడ ఉండేటువంటి కండరాల మీద కానివ్వండి, నరాల మీద కానివ్వండి, ఓవరాల్గా ఒత్తిడి పెరుగుతుంది.
ఓకే.
ఒత్తిడి పెరగడం కారణంగా మూమెంట్ అనేది రిస్ట్రిక్ట్ అవుతుంది ఒకటి. రెండోది పెయిన్ ఎక్కువ ఉంటుంది, భరించలేనటువంటి నొప్పి ఉంటుంది. ఇందులో ఏంటంటే ఈ నొప్పిలో విచిత్రమైన విషయము అందరూ కూడా బాగా తెలుసుకోవాల్సిన విషయం అంటే లేని వాళ్ళు కూడా అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేదా ఆమవాతం, ఈ కీళ్లవాతం ఇట్లాంటి సమస్యల గురించి తప్పకుండా ఈ లక్షణాలు అనేవి గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఎందుకంటే కేవలం ఎవరికైతే ఈ జాయింట్ స్టిఫ్నెస్, మనం వేళ్ళు కానివ్వండి, మోకాళ్ళు కానీ నొప్పి ఉన్నాయి అనుకోండి, ఒక అరగంట గంట రెస్ట్ తీసుకొని తర్వాత మనం యాక్టివిటీస్లోకి వెళ్తే ఎంతో కొంత పెయిన్ కంప్లీట్గా తగ్గకపోయినా కొంత తగ్గేదానికి అవకాశం ఉంటుంది, రిలీఫ్ వస్తుంది.
కొంత రిలీఫ్ వస్తుందంట.
కానీ ఈ ఆమవాతంలో అంటే ఈ కీళ్ల వాతంలో ఏంటంటే సహజంగా రెస్ట్ తీసుకున్న తర్వాత స్టిఫ్నెస్ పెరుగుతుంది. రెస్ట్ తీసుకొని మళ్ళీ లెగ్స్ వర్క్ చేయడానికి వెళ్ళేటప్పటికి అది పొద్దున కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు, రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నొప్పి ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంది.
ఓకే.
సహజంగా ఎప్పుడైనా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్న విషయం ఏంటంటే ఎవరికైతే ఈ జాయింట్ పెయిన్స్ అనేవి 6 నెలల కన్నా ఎక్కువగా ఉన్నా, ఆ స్టిఫ్నెస్ అనేది వచ్చినప్పుడు గంట కన్నా ఎక్కువగా, అంటే స్టిఫ్నెస్ అంటే బాగా బిగుసుకుపోయినట్లు ఉండటం, ఆ స్టిఫ్నెస్ అనేది గంట అంతకన్నా ఎక్కువగా ఉన్నా, అదేవిధంగా వీళ్ళకి మూమెంట్స్ అనేవి బాగా రిస్ట్రిక్షన్ అయిపోయినాయి, అంటే అడుగు తీసి అడుగేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండటం, వాపులు ఉండటం, మంటగా ఉండటము, ఎర్రదనంతో కూడుకొని ఉండటం, ఇట్లాంటి లక్షణాలన్నీ కూడా ఎలాంటి ప్రయత్నాలు చేసినా అంటే ఉపశమనాలు తీసుకున్నా లేదంటే రెస్ట్ తీసుకున్నా కూడా తగ్గట్లేదు అనుకున్నప్పుడు వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యుల్ని సంప్రదించి మంచి ట్రీట్మెంట్స్ తొలి దశల్లోనే కనుక మనం ట్రీట్మెంట్ చేసినట్లయితే త్వరగా వ్యాధి నుంచి ప్రోగ్నోసిస్ అంటే ముందు ముందుకి ఇంకా క్రానిక్ కండిషన్స్లోకి వెళ్లకుండా, కాంప్లికేషన్ సైడ్కి వెళ్లకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది.
ఓకే. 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 ఓకే.
సో ఈ విధంగా జాయింట్ దగ్గర ఎట్లయితే వాపు వస్తుందో అప్పుడు కీళ్ళ నొప్పులు బాగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ప్రధానంగా కీళ్ళ నొప్పులు రావటానికి ఇది ఒక మెయిన్ రీజన్ అని చెప్పచ్చు.
ముఖ్య కారణం అని చెప్పచ్చు. ఓకే.